ఆమె అంటుంది, ప్రభువా నీవు నాకు కొడుకునిస్తే నేను వానిని యెహోవాకు అప్పగింతును అన్నది. అవునా కదా? ఎందుకు ఆమె అన్నది అంటే, ఆ దినములలో హన్నాకు కుమారుడు పుట్టడము కంటే యెహోవాకు ఒక కుమారుడు ఉండడము అవసరము. That was the need of that hour. ఆ సమయం యొక్క అవసరత ఈమె గుర్తించింది. నా ఇంటిలో కొడుకు ఉండడం అవసరమని ప్రారంభంలో ఏడ్చింది హన్నా. కానీ తర్వాత అర్థమైంది, నా ఇంట్లో ఒక కొడుకు ఉండడం కంటే దేవుని ఇంటిలో ఒక నాజీరు చేయబడిన ఒక కుమారుడు ఉండడము అవసరము అని గుర్తుపట్టింది. ఈ దినాలలో మనం చేసే ప్రార్థనలు మన అవసరాల కోసం ప్రార్థన చేసుకుంటాం. మన అవసరాల కోసం చేసుకున్న ప్రార్థన అది బేసిక్ లెవెల్ ప్రార్థన, ఆర్ దాన్ని ఏమంటారంటే సండే స్కూల్ ప్రార్థన. దేవుని అవసరాల కోసం చేసే ప్రార్థన PhD level ప్రార్థన. ఈరోజు దేవుని అవసరతను మనం గుర్తుపట్టామా? ఈరోజు హన్నా ఏమని ప్రార్థన చేస్తుంది? ప్రభువా నాకు ఒక కొడుకునిస్తే ఆ కొడుకుని నేను నీకు ఇచ్చేస్తాను. ఎందుకనంటే ఆమె పరిస్థితులను చూచింది, దేవుని మందిరాన్ని చూచింది, అక్కడ జరుగుతున్న పరిస్థితులను ఆమె చూసింది. అర్థమైపోయింది తనకు, ఈ దినాల్లో దేవుని మందిరంలో ఒక బలమైన సేవకుడు ఉండడము అవసరము, ఒక బలమైన ప్రవక్త ఉండడం అవసరం. ఎందుకనంటే అక్కడున్న పరిస్థితులు మనకు తెలుసు. ఏలీ కుమారులు పరిచర్య చేస్తుంటారు. ఆ ఏలీ కుమారులు యెహోవాను ఎరగని స్థితిలో ఉన్నారు. యెహోవాను ఎరగకుండాని యెహోవా పరిచర్యలో కొనసాగుతున్న సేవకులు ఆ దినాల్లో. అంత మాత్రం కాదు, వారు చేసే పరిస్థితుల వలన ఇశ్రాయేలీలకు యెహోవాకు బలులు అర్పించడానికి అసహ్యం వేసేసిందంట. 2వ అధ్యాయం 17 వచనంలో రాయబడి ఉంటుంది. అంతేకాదు 3వ అధ్యాయం మొదటి వచనం చదవండి, ఇది చదవండి. దేవుని వాక్కు ప్రత్యక్షం అవడం రేర్ అంట, అరుదు, ఎప్పుడో. ఎందుకు దేవుడు వాక్కు ప్రత్యక్షం అవడం అరుదైపోయింది? ఒక్కటే, వినేవాడు లేడు. ఆ దినాలలో దేవుని స్వరం వినేవాడే లేడు. యెహోవాకు ప్రత్యక్షం అవడం అరుదైపోయింది. ఇదంతా హన్నా గ్రహించింది. ప్రార్థన పరురాలు కదా, అర్థమైపోయింది. అయ్యో, నా ఇంటిలో ఒక కొడుకు కంటే దేవుని ఇంటిలో ఒక ప్రవక్త పుట్టడము ఉండడము చాలా అవసరము. ఆనాటి అవసరతను గుర్తుపట్టింది హన్నా. ఆ చిన్న ప్రాంతానికి ఒక ప్రవక్త అయిన సమూయేలు అవసరమైతే ఈ అంచె దినాలలో ఉన్న ఈ ప్రపంచానికి ఎంతమంది సమూయేలు ప్రవక్తలు అవసరము? ఆ అవసరతను మనం గుర్తుపడుతున్నామా? ఎవరు ఈ అవసరతను గుర్తుపట్టి ప్రార్థిస్తారో వారింటిలోనే ప్రవక్తలు తయారవుతారు. హల్లెలూయా.